నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇప్పుడంతా కూడా ఫెస్టివల్ సీజన్, అలాగే ఆ తర్వాత ఫిబ్రవరిలో పెళ్లి ముహూర్తాలు, దీన్ని పురస్కరించుకుని చాలా వరకు కూడా పట్టు చీరల గురించి నాకు పర్సనల్ మెసేజెస్ కూడా చాలా ఉంటున్నాయండి. అశ్వారావుపేట నుంచి లక్ష్మి గారు కూడా వాళ్ళ ఇంట్లో శుభకార్య నిమిత్తం నాకు రెగ్యులర్గా మెసేజ్లు చేస్తున్నారు, ఏ స్టోర్కి వెళ్ళాలి, ఏ స్టోర్కి వెళ్తే బాగుంటాయని అలా చాలామంది కూడా అడుగుతున్నారు. నేను ఎప్పటికప్పుడు స్టోర్స్ అన్నీ అందిస్తూ అలాగే ఎక్కడ కలెక్షన్ బాగుందో కూడా మంచి మంచి వీడియోలు ఇస్తున్నాను. ఇక అది కాకుండా మంచిగా ఏంటంటే ఎగ్జిబిషన్స్ లాంటివి జరిగినా కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నా. ఎందుకంటే ఎవరికైనా ఫెస్టివల్ కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, యూజ్ అవుతాయనే ఒక్క ఆలోచనతోటి. ఇప్పుడు Ashu silks emporium వారు, Ashu silks emporium అంటే మీ అందరికీ తెలుసు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు, అన్ని రకాల పట్టు చీరలు, అంటే ఫ్యాన్సీ స్టైల్లో ఉన్న పట్టు చీర నుంచి మొదలు పెడితే లక్ష యాభై రెండు లక్షల వరకు ఉండే పట్టు చీరలు అన్నీ కూడా మనకు స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. అయితే ఇప్పుడు వీరేంటంటే కంచి సొసైటీ వీవర్స్ తోటి టైఅప్ అయి వీవింగ్ మిస్టేక్ సేల్ పేరిట ప్యూర్ కంచిపట్టు చీరల్ని అందిస్తున్నారండి. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో ప్రగతి నగర్లో ఉన్న శ్రీకృష్ణ గార్డెన్స్లో జరుగుతోంది. ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ స్పెషల్ ఏంటంటే ఇక్కడ పట్టు చీరలు రెండు వేల రూపాయల నుంచే మీకు అందుబాటులోకి ఇస్తారు. ఒక మాటలో చెప్పాలంటే మార్కెట్లో ఉన్న రేటు కంటే కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మీకు శారీస్ మీద తగ్గుతూ ఉంటాయి. చాలా సూక్ష్మ లోపాలు అన్నమాట, మనం చూసినా కూడా కనిపించని సూక్ష్మ లోపాలు ఉంటాయి. మీరు చెక్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఫ్యాన్సీ చీరలు అయితే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచే స్టార్ట్ అవుతాయి. మూడు రోజుల పాటు Ashu silks emporium వారు కూకట్పల్లి ప్రగతి నగర్లో స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇక నేను ఆ ఎగ్జిబిషన్కి సంబంధించిన అన్ని వివరాలతోటి ఫుల్ లెంత్ వీడియో మీకు ఇస్తున్నాను. మిగిలిన వివరాలన్నీ కూడా మీకు స్టోర్ వారు అందిస్తారు. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
హాయ్ అండి, welcome back to Ashu Silks. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. మన Ashu silks ఎగ్జిబిషన్ అనేది పెడుతున్నాము కూకట్పల్లిలో ఆ, శ్రీకృష్ణ గార్డెన్స్ బిసైడ్ అను జ్యువెలర్స్ అండి. ఈ December nineteen twenty twenty one three days. ఈ త్రీ డేస్ స్పెషల్ ఎగ్జిబిషన్ ఏంటి అంటే మనమే కాదు, మనతో పాటు ఉన్న వ్యూవర్స్ అందరూ కూడా clearance plus weaving mistake sale అండి. Year end clearance sale and weaving mistake. మన దగ్గర ఉన్న స్టాక్ కన్నా వీవర్ స్టాక్ అంతా కూడా ఫుల్గా వస్తుంది మనకి. సో మన Ashu silks ఎప్పుడు ప్రైజెస్ బెస్ట్ ఇస్తారు కదా, అలాంటిది బయట షాప్లో వీవింగ్ మిస్టేక్ అంటే మీకు ఏ ప్రైస్ ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ మన దగ్గర ఇంకెంత స్పెషల్ ఉంటుందో మీరు చూడండి. కంపల్సరీ ఈ త్రీ డేస్ మాత్రమే Pragathi Nagar December nineteen twenty twenty one. నిజం చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫుల్ సాటిస్ఫై. బయట ఎప్పుడు దాకా ఎవ్వరు కూడా ఇవ్వని విధంగా మన Ashu silks ఇస్తుంది. అంతేకాదు కొత్త శారీస్ అన్నిటి మీద కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఆఫర్స్ ఏంటో ఒకసారి చూపిద్దాం.
వచ్చేసి ప్యూర్ కంచి రే- రేషం sari with silk mark certified. ఇది వచ్చేసి మార్కెట్లో మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా అమ్ముతున్నారు. ఈ- ఈ ఎగ్జిబిషన్ సేల్కి ఇది ఎయిట్ ట్రిపుల్ నైన్కి వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ ఎయిట్ ట్రిపుల్ నైన్ మొత్తం. ఏం తీసుకున్న ఎనీ పిక్, ఏ శారీ పిక్ చేసుకున్నా కూడా ఎయిట్ ట్రిపుల్ నైన్. ఓన్లీ ఎగ్జిబిషన్స్లో కూడా సేమ్ మోడల్స్ తీసుకొస్తాం. మీరు ఒకసారి ఎగ్జిబిషన్కి రావచ్చు, మీకు నచ్చిన శారీ కూడా చూసుకునే తీసుకోవచ్చు. అలాగే అలాగే టిష్యూ శారీస్ కూడా సేమ్ ప్రైస్లోనే ఇస్తున్నాం. ఇవి కూడా మార్కెట్కి మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇవి ట్వంటీ థౌసండ్ అలా అమ్ముతారు. ఇప్పుడు కూడా ఇవి ఎయిట్ ట్రిపుల్ నైన్ మాత్రమే. దీంట్లో కూడా దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ ఎయిట్ ట్రిపుల్ నైన్ మాత్రమే. అలాగే ఎగ్జిబిషన్లో ఉంటుంది, అలాగే మన స్టోర్లో కూడా సేమ్ ఆఫర్స్ ఉంటాయి. ఇక్కడ మనకి దగ్గ కొత్తపేట దగ్గరలో ఉన్న వాళ్ళంతా స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు. వచ్చేసి మీనాకరీ శారీస్. ఇవి వచ్చేసి మార్కెట్ ప్రైస్లో మనకి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు అమ్మేది. ఇప్పుడు మనకి ఎగ్జిబిషన్ సేల్ కింద ఫోర్టీన్ ట్రిపుల్ నైన్కి వస్తుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు జస్ట్ మోడల్ కోసం చూపిస్తున్నాం. మీ స్టోర్కి వస్తే ఇంకా ఉంటుంది. అలాగే ఎగ్జిబిషన్లో కూడా మీరు ఈ మోడల్ ప్యాటర్న్ తీసుకోవచ్చు. ఇవన్నీ జస్ట్ ఫోర్టీన్ ట్రిపుల్ నైన్. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మనకి గోల్డ్ ప్యాటర్న్ ఉంటుంది, అలాగే పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్లో కూడా. ఇది వచ్చేసి కంచి పాడియా శారీస్. ఇవి వచ్చేసి మార్కెట్లో మీకు టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ అమ్మేది. ఇప్పుడు మా దగ్గర జస్ట్ సిక్స్ ఫైవ్ మాత్రమే, సిక్స్ ఫోర్ డబల్ నైన్. దీంట్లో ఒక నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. అండ్ క్వాలిటీ ఏంటో మీరు చూస్తే ఈజీగా చెప్పేస్తారు. చాలా బాగుంటుంది దీంట్లో డిజైన్స్ కూడా. అండ్ పట్టు ప్యూర్ ఉంటుంది. అండ్ జరీ అనేది మనకి పర్సంటేజ్ వస్తుంది. మీకు జస్ట్ మీకు మోడల్కి శాంపిల్స్ మాత్రమే చూపిస్తాను. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ చూడొచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ప్రీమియం కంచి టిష్యూ శారీస్ అండి. ఇవి ఇవి వచ్చేసి బయట మార్కెట్లో సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అమ్మేది. జస్ట్ మన దగ్గర ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఈ three days exhibition sale and year year end clearance sale కూడా ఉంది. జస్ట్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో కూడా. అన్నీ సింగిల్ సింగిల్ ప్యాటర్న్ వస్తే కాంబినేషన్స్ ఉంటాయి.
క్వాలిటీ చూస్తే మీరే చెప్తారు, చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఉంటుంది, మీకు రింకిల్ ఫ్రీ, మీకు స్టిఫ్ అంటూ ఉండదు. అలా మీనాకారి స్టైల్ బార్డర్స్ కూడా ఉంటాయి. లైట్ వెయిట్ కంచి వస్తుంది, ప్యూర్ కంచి సిల్క్ మార్క్ హ్యాండ్లూమ్ శారీ. దీంట్లో అన్నీ ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, సింగిల్ సింగిల్ శారీస్ ఉంటాయి. ఇది వచ్చేసి బయట మార్కెట్లో థర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ అమ్మేది, జస్ట్ ఇది మన దగ్గర only seven thousand five hundred మాత్రం. ప్యూర్ ఉంటాయి ఇవి శారీస్. అండ్ మీకు దీంట్లో సాఫ్ట్ అండ్ మెటీరియల్ కూడా ఉంటుంది, మీకు మెత్తగా ఉంటుంది చీర. వన్ డే బాడీ మీద ఉన్నా కూడా మీకు ఏమనిపించదు. ఇలా మీకు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఉంది, అండ్ పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. జస్ట్ మీకు మోడల్కి వచ్చి శాంపుల్గా మాత్రమే చూపిస్తున్నా. మీకు ఏ ప్యాటర్న్ కావాలంటే ప్యాటర్న్స్ తీసు తీసుకో చూపించవచ్చు. సిల్వర్ ప్యాటర్న్ ఉంది, గోల్డ్ ఇలా సిల్వర్ ఉంది, ఇలా గోల్డ్ ప్యాటర్న్లో ఉన్నాయి. కాంట్రాస్ట్ గ్రీన్ వస్తుంది, డిఫరెంట్ కాంబినేషన్. పళ్ళు అంతా గోల్డ్ వచ్చేసి శారీ మొత్తం సిల్వర్ జరీ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా రేర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇలా కడితే ఇంకా లుకింగ్ ఉంటుంది చీర. ఇది వచ్చేసి pure Kanchi light weight vintage saris ఇవి. ఇది వచ్చేసి మనకి six seven thousand five hundred నుంచి టెన్ థౌసండ్ వరకు ఉన్నాయి. కానీ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఇందులో ఏం శారీ పిక్ చేసినా సెవెన్ ఫైవ్ మాత్రమే. అది ఈ ఇయర్ ఎండ్ సేల్ వరకు ఉంది. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో కూడా, single single patterns and unique combinations. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ స్టోర్కి వచ్చి చూడొచ్చు. అండ్ ఎగ్జిబిషన్లో కూడా మీకు ఈ మోడల్స్ తీసు చూ రావచ్చు, అక్కడ కూడా ఉంటాయి మోడల్స్.
సో చూసారు కదా, స్టోర్లో కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మన ప్రగతి నగర్ ఎగ్జిబిషన్లో కాదు, స్టోర్లో కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అందరూ ఈ ఆఫర్స్ అన్ని గ్రాబ్ చేసుకోండి. సో ఇంకెందుకు లేట్, శ్రీకృష్ణ గార్డెన్స్, ప్రగతి నగర్, అను జ్యువెలర్స్ పక్కనే ఉంటుందండి మనకి. మీరు హ్యాపీగా వచ్చేసి మన స్క్రీన్ మన నెంబర్ మీ అందరికీ తెలుసు, ఆశు సిల్క్ నెంబర్. మీరు కాల్ చేసి మేము డీటెయిల్స్ ఇస్తాం. సో చూసారు కదా, మంచి శారీస్ బయట మార్కెట్లో వీవింగ్ మిస్టేక్ అని చెప్పేసి ఆ, చాలా ఎక్కువ ప్రైజెస్ అమ్ముతున్నారు. కానీ ఈ సారీ ఒరిజినల్ వీవింగ్ మిస్టేక్, అది కూడా ఒరిజినల్ వీవర్స్ పెడుతున్న వీవింగ్ మిస్టేక్ సేల్ చూడబోతున్నారు. సో ఇంకెందుకు లేట్, వచ్చేయండి మన ఆశు సిల్క్స్కి.